మలిక్ స్వష్బక్లర్, తెలుగులో చెప్పాలంటే మలిక్ జులాయి, ఈ పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ట్రావెల్ వీడియోలు చేసే పెద్ద మనిషి ఒకడు ఉన్నాడు. ఒకడు ఉండేవాడు అంటాం కరెక్ట్ పదమేమో. ఇక్కడ అక్కడ చేస్తే ఫాలోవర్స్ రావడం లేదనే ఏంటో ఏదో దేశం వెళ్దామని టర్కీ వెళ్ళి అక్కడ లేడీని గైడ్గా హైర్ చేసుకున్నాడు ఆ చుట్టుపక్కల ప్లేసులు చూపించడానికి. ఇక్కడ దాకా బాగానే ఉన్న ఆ గైడ్తో ఆ అమ్మాయికి అర్థం కాని హిందీ భాషలో నీచమైన కామెంట్లు చేస్తా, అక్కడ షాపుల్లోకి వెళ్ళి వాళ్ళని పిచ్చి పిచ్చి డిమాండ్లు చేస్తా మన దేశం పరువు తీసేశాడు. మన వాడుక భాషలో చెప్పాలంటే అచ్చోసిన ఆంబోతులాగా అక్కడికి వెళ్ళి బిహేవ్ చేశాడు. కానీ ఈ కాలంలో ఒక భాషను తర్జుమా చేయడం ఎంతసేపు? అటు తిరిగి ఇటు తిరిగి మనోడు ఎవ్వారం టర్కీ పోలీసులకు తెలిసి తీసుకెళ్ళి లోపలేశారు. అతను పబ్లిక్ అపాలజీ చెప్పి అన్ని వీడియోలు డిలీట్ చేసుకున్నాడు. ఇక్కడ చెడ్డ పేరు వచ్చింది అతనికి కాదు, మన దేశానికి. అలానే మే నెలలో అమెరికాకి విహారయాత్రకు వెళ్ళిన ఒక అమ్మాయి ఒక స్టోర్లో ఏడు గంటలు తిరిగి తనకి కావలసిన వస్తువులన్నీ కార్ట్లో వేసి దొంగదారిలో బిల్లు కట్టకుండా వెళ్ళిపోవడానికి ట్రై చేస్తే పోలీసులు పట్టుకున్నారు. ఆ వీడియో వైరల్ అయ్యి పరిస్థితి ఎక్కడ దాకా వచ్చిందంటే యూఎస్ ఎంబసీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మా దేశంలో ఇలాంటి పనులు చేయడం నిషేధం, నేరం, వీసా క్యాన్సిల్ చేస్తామని ఒక అడ్వైజరీ ఇష్యూ చేశారు. దొంగతనం చేయడం తప్పు, నేరం అని వేరే దేశపు ఎంబసీ మనకు చెప్పాల్సి వచ్చింది. ఏ ఆ విషయం మనకు తెలియదా? అగైన్ ఇక్కడ చెడ్డ పేరు వచ్చింది ఆ అమ్మాయికి కాదు, మన దేశానికి. మనం వేరే దేశం వెళ్ళినప్పుడు విహారయాత్రలో భాగంగా హోటల్కి వెళ్ళి అక్కడ సామాన్లు ఎత్తుకురావడం, వాళ్ళ సంస్కృతిని కించపరిచే విధంగా మాట్లాడటం, పబ్లిక్ ప్లేసుల్లో పెద్ద పెద్ద పాటలు పెట్టడం, పాడడం, డ్యాన్సులు వేయడం, అక్కడ తిరిగే అమ్మాయిల మీద నీచపు కామెంట్లు చేయటం, రోడ్డు మీద కారు ఆపి చెత్త పారేయడం, ఇవేం చేసినా కూడా చెడ్డ పేరు వచ్చేది అలా చేసిన వాళ్ళకి కాదు, మన దేశానికి. పైగా ఇవన్నీ చేసేది ఏమీ చదువుకొని పల్లెటూరు వాళ్ళు కాదు, చదువుకున్న గాడిదలు. ఇంకా చెప్పాలంటే పల్లెటూరు మనుషులే కొన్ని విషయాల్లో ఇంకా చాలా పద్ధతిగా ఉంటారు. కాసేపు ఓపెన్గా మాట్లాడుకుందాం. పురాతన దేశం, సనాతన ధర్మం, వేదభూమి, ఉపఖండం, ఇలా ఎన్ని గొప్పలు చెప్పుకున్నా బేసిక్ సివిక్ సెన్స్ కూడా లేని జనాలం మనం. పబ్లిక్లో పెద్ద పెద్దగా ఫోన్ మాట్లాడతాం, బిస్కెట్ తిని ఆ కవర్ని అలా రోడ్డు మీద పాడేస్తాం. బస్సులో ఒక సీట్లో కూర్చుంటే వేరే వాళ్ళు మన పక్కన కూర్చోకుండా అక్కడ సంచిని అడ్డంగా పెడతాం. రాంగ్ రూట్లో దర్జాగా వెళ్తాం. కారులో నుండి వెళ్తూ కూడా పిల్లల డైపర్ ప్యాకెట్లు రోడ్డు మీద విసిరేస్తాం. ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్కి వెళ్తా మన దేశం అంతా ఓపెన్ టాయిలెట్గా వాడుకుంటాం. సినిమా హాల్లో కాగితాలు చించి పారేస్తాం. రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిల మీద వెకిలి కామెంట్లు వదులుతాం. పండగల పబ్బాల పేరుతో తాగి రోడ్డు మీద చిందులేస్తాం. పర్యావరణాన్ని విధ్వంసం చేస్తాం. ఇవన్నీ తప్పని ఎవరన్నా చెప్తే వాళ్ళ మీద పెద్ద పెద్ద నోరేసుకుని ఎగబడతాం. అంతేగాని మనం మాత్రం మారం.